హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను Neelimeghalalo ఛానల్లో నుంచి ఒక కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో రాజు, అతని భార్య గీత, ఇద్దరు పిల్లలు కలిసి ఉండేవారు. రాజు తండ్రి తాత ముత్తాతలందరూ చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉండేవారు. రాజుని చిన్నప్పటి నుంచి అందరూ దొంగ కొడుకు అని ఎవ్వరూ దగ్గరికి రానిచ్చేవారు కాదు. దానితో ఏమైనా సరే కష్టపడి బ్రతకాలి, దొంగతనాలు చేయకూడదు అనుకునేవాడు రాజు. కానీ ఆ ఊర్లో ఎవ్వరూ కూడా రాజుని నువ్వు దొంగ కొడుకువి అని పనిలోకి పెట్టుకునేవారు కాదు. పట్నం వెళ్ళిపోదామంటే ఇక్కడ నాన్న కట్టించిన చిన్న పెంకుటిల్లు ఉంది. పట్నంలో ఇల్లు అద్దెకి తీసుకుని ఉండాలంటే చాలా కష్టం. అందుకే రాజు పట్నం వెళ్ళి కూలి పని చేసి వారానికి ఒకసారి డబ్బు తీసుకుని వస్తాడు. దానితో గీత ఇంటిలోనికి సరుకులు కొని పిల్లల్ని స్కూల్లో శ్రద్ధగా చదివిస్తూ ఉంటుంది. గీత కూడా స్కూల్లో ఆయాగా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకుంటుంది. ఇద్దరూ పిల్లల కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా సడన్గా 20 రోజుల నుంచి తుఫాను వల్ల గట్టిగా వర్షం పడుతూనే ఉంటుంది. దానితో వరదలు కూడా స్టార్ట్ అవుతాయి. పిల్లల స్కూల్కి కూడా సెలవు ఇచ్చేస్తారు. రాజు గీతకి పని లేకుండా పోతుంది. 2 రోజుల నుంచి పిల్లలకు పెట్టి వాళ్ళు ఇద్దరూ పస్తూ ఉంటున్నారు. ఏమి చేయాలో ఇద్దరికీ తెలియని పరిస్థితి. గీత, నేను ఎంతో మందిని అడిగాను అరువు ఇమ్మని, కానీ ఎవ్వరూ మనకి ఇవ్వడం లేదు. రేపటి నుంచి మనతో పాటు మన పిల్లలు కూడా పస్తూ ఉండాలి, మీరే ఏమైనా చెయ్యండి అంటుంది. ఇలాగే 2 రోజులు ఉంటే మనం చచ్చిపోతాము అని ఏడుస్తుంది. రాజుకి ఏమి చేయాలో తెలియక బయటకు బయలుదేరతాడు. అప్పుడు రాత్రి 11 అవుతుంది. గుడి దగ్గర కూర్చుంటాడు. అప్పటికీ కూడా గుడిలో భక్తులు ఉంటారు. గంట కొట్టి ఎంతో భక్తిగా దండం పెట్టుకుని వెళుతూ ఉంటారు. ఆ గుడి కూడా ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. రాజు గుడిలో ఉన్న వాళ్ళని కూడా డబ్బు సాయం చేయమని అడుగుతారు. కానీ ఎవ్వరూ ఇవ్వరు. రాజు దిగాలుగా ఇంటికి బయలుదేరతాడు. కంటి ముందు పిల్లలు కనిపిస్తున్నారు. ఇంటికి వచ్చి పడుకుంటాడు. నిద్ర పట్టదు. టైం 2 దాటింది. రాజు ఒక నిర్ణయానికి వచ్చి ఇంటి నుండి బయలుదేరి గుడికి వెళ్తాడు. గుడి దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. రాజు ఏడుస్తూ గోడ దూకి హుండీ పగలగొట్టి ఒక 15 రోజులకి సరిపడా సరుకులకి సరిపడా డబ్బు తీసుకుంటాడు. హుండీ పైన ఉన్న గంట, అయ్యో దేవుడా, మీకోసం భక్తులు వేసిన డబ్బు ఈ దొంగ పట్టుకుపోతున్నాడు. నేను ఏమి చెయ్యను? నన్ను భక్తులు కొడితే గాని నేను మీకు చెప్పలేను. మీరు చూస్తున్నారా? నాకు ఏం చేయాలో తెలియడం లేదు. వీడిని కఠినంగా శిక్షించాలి అని అంటుంది గంట. రాజు ఏడుస్తూ, నేను నా జీవితంలో ఇలాంటి పని చేయకూడదు అనుకున్నాను. కానీ పిల్లల్ని పస్తు ఉంచలేక ఈ పని చేశాను. వర్షం తగ్గాక నేను పట్నం వెళ్ళి రాత్రి పగలు కష్టపడి నీ దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నానో దానికి నా వంతు డబ్బులు కూడా వేసి నీ రుణం తీర్చుకుంటాను దేవుడా అని ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతాడు. గంట చాలా బాధపడుతూ రాజును తిడుతూ ఉంటుంది. టైం 3 అవుతుంది. రోజు వచ్చే టైంకి పంతులు ముగ్గురు వస్తారు. గంట గనగనా మోగిస్తారు. వెంటనే ఆవేశంగా గంట దేవుడితో చెప్తుంది ఇలా జరిగింది అని. దేవుడు నవ్వుతాడు.
పగిలిన హుండీ చూసి పంతులు ముగ్గురు కంగారు పడి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని ఎవరో కొంచెం డబ్బు తీసుకుని వెళ్లారు. హుండీ పగలగొట్టింది వాడే కాబట్టి దొంగతనం వాడి మీదకే వస్తుంది. కాబట్టి మిగిలిన డబ్బంతా మనం పంచుకుందాము అనుకొని హుండీలో డబ్బు కానుకలు అన్నీ మూట కట్టుకుని ఇద్దరు పంతుళ్ళు ఇంటికి బయలుదేరతారు. ఒక పంతులు ఉంటాడు. జరిగిన సంఘటనకి గంట ఆశ్చర్యపోతుంది. వెళుతూ వెళుతూ గంట కొట్టి వెళతారు. ఆశ్చర్యంగా గంట దేవుణ్ణి చూస్తుంది. ఇప్పుడు తప్పు ఎవరిది అని గంటని దేవుడు అడుగుతాడు. గంట తల వంచుకుని ఉంటుంది. గుడిలో పంతులు వెంటనే ఆ గుడి ధర్మకర్తలు అయిన శేషాద్రి ధర్మారావుకి ఫోన్ చేసి మేము వచ్చేటప్పటికి దొంగలు హుండీ పగలగొట్టి డబ్బు మొత్తము దోచేశారు అని చెబుతాడు. వాళ్ళు ఇద్దరు వెంటనే గుడికి వస్తారు. టైం 4 అయింది. పంతులు దేవుడు హుండీలో డబ్బులు పట్టుకుని వెళ్ళి వాళ్ళు ఎలా బాగుపడతారు అని బాధపడుతూ శేషాద్రితో అంటాడు. అప్పుడు పక్కకు వెళ్ళి శేషాద్రి ధర్మారావు మాట్లాడుకొని పంతులతో ఇలా అంటారు. మిగిలిన ఇద్దరు ఏరి అని అడుగుతారు. దానికి పంతులు నైవేద్యం సిద్ధం చేసుకుని వస్తారు, ఒక అరగంటలో వచ్చేస్తారు అంటాడు. దానికి శేషాద్రి, నీకు నలుగురు పిల్లలు, గుడి మీద వచ్చే ఆదాయం తప్ప నీకు ఏమీ లేదు. అందుచేత ఊరిలోని జనానికి మేము చెప్పినట్లు చెబితే ప్రతి నెల ఈ గుడి ఆదాయంతో పాటు మేము కూడా నీకు డబ్బులు ఇస్తాము. లేదు అంటే మీరు ముగ్గురు కలిపి డబ్బు దోచుకుని దొంగల మీద పెడుతున్నారని మేము ఇద్దరము పోలీసులకి చెప్పవలసి ఉంటుంది అంటాడు. ఏమంటారు అంటాడు. పంతులు గజగజ వణికిపోతూ మీరు ఎలా చెప్పమంటే అలానే చెబుతాను అంటాడు. శేషాద్రి ధర్మారావు ఇద్దరూ దేవుని నగలన్నీ మూట కట్టుకొని పంతులు గారితో మేము పోలీసులకు దొంగలు పడి మొత్తము దేవుని నగలు హుండీలోని డబ్బు అన్నీ పట్టుకుపోయారని చెబుతాం. నువ్వు ఇంకా మిగిలిన పంతులు ఇద్దరూ కూడా అలాగే చెప్పాలి అని దేవుడికి దండం పెట్టుకుని గంట కొట్టి బయలుదేరుతారు. గంట దేవుడితో ఏమిటి స్వామి ఇది అంటుంది. దానికి స్వామి అందుకే ఇది కలికాలము అన్నారు. ఇప్పుడు నువ్వు చెప్పు, ముగ్గురిలో ఎవరిని నేను శిక్షించను అని గంటతో అంటాడు దేవుడు. దానికి గంట, స్వామి రాజును శిక్షించవద్దు, ఇందాక నేను పొరపాటున అన్నాను, నన్ను క్షమించండి అని గంట సిగ్గుపడి తల వంచింది. పంతులు గంట గనగనా కొట్టాడు. ఈసారి గంట నవ్వుకొని కళ్ళు మూసుకుంది. Thank you for watching అండి. Please like, share and subscribe.